సంకరో నరకాయైవ కులఘ్నానాం కులస్య చ పతంతి పితరో హ్యేషాం లుప్తపిండోదకక్రియాః. సంకరః అవాంఛిత సంతానము, నరకాయ నరకవాసానికి, కులఘ్నానాం కుటుంబమును చెడగొట్టేవారికి, కులస్య కుటుంబానికి, పతంతి పతనమవుతారు, పితరః పితృదేవతలు, ఏషాం వారికి, లుప్త లోపించిన, పిండ ఆహారము, ఉదక నీరు, క్రియాహ అంటే కర్మలు. భావం: అవాంఛిత సంతానము వృద్ధి అగుట వలన కుటుంబం వారు మరియు కుటుంబ ఆచారాన్ని నష్టపరిచిన వారు ఇరువురికి కూడా నరకం సంప్రాప్తిస్తుంది. పిండోదక క్రియలు సంపూర్ణంగా ఆపివేయటం వలన అలాంటి అధర్మ కుటుంబాలకు చెందిన పితరులు ఎవరైతే ఉంటారో వాళ్ళు పతనం అవుతారు అని అర్జునుడు అంటున్నాడు. వంశానికి చెందిన పితృదేవతలకు కర్మకాండ విధుల ప్రకారము నియమానుసారంగా పిండోదకములు అనేవి అర్పించవలసిన అవసరం ఉన్నది. అలా అర్పించడం వలన వాళ్ళు అన్ని రకములైన పాపముల నుండి ముక్తులు అవుతారు. కొన్నిసార్లు వంశపితరులు వాళ్ళ పాప కర్మాల ఫలితాలు అనేవి అనుభవిస్తూ తప్పించుచూ ఉంటారు. కొన్నిసార్లు ఏమో ఆత్మని విడవకుండా పిశాచాలుగా ఉంటూ బలవంతంగా అలాగే ఉండిపోతూ ఉంటారు. ఇలా వంశానికి చెందిన వాళ్ళు పితృదేవతలకు ఈ భగవత్ ప్రసాదాన్ని సమర్పించినప్పుడు ఆ పితృదేవతలు అనే వాళ్ళు వాళ్ళ దుర్భర జీవన స్థితుల నుంచి, వాళ్ళ పాప కర్మల నుంచి విడుదలనైతే పొందుతారు. ఇలా చేయడం అనేది ఒక వంశ ఆచారము. ఇది ఎవరికి వర్తిస్తుందంటే ఎవరైతే భక్తియుత జీవం నందు ఉండరో, అంటే భక్తి లేకుండా సేవ చేయకుండా ఉంటారో వాళ్ళకి వర్తిస్తుంది. కానీ భక్తియుత జీవం నందు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ కర్మలన్నీ చేయాల్సిన అవసరం లేదు అని భాగవతమునందు చెప్పబడిందంట. కేవలం భక్తియుక్త సేవను నిర్వహించడం ద్వారా మనిషి లక్షలాది మంది పితృదేవతలనైనా కానీ సర్వ విధాలైన దుఃఖముల నుంచి ముక్తులను చేయగలడు అని చెప్పబడుతుంది.